చాలామంది దైవ దర్శనం చేసుకునేటప్పుడు క్యూ లైన్లు పక్క నుంచి ఎందుకుంటాయి, మనం దేవుణ్ణి ముఖాముఖిగా ఎదురుగుండా ఎందుకు దర్శనం చేసుకోకూడదు అని చాలామంది అడుగుతూ ఉంటారు. దేవుడికి ఎదురుగుండా ఎందుకు నిలబడకూడదు, ఎందుకు ఎదురుగా దర్శనం చేసుకోకూడదు, పూజ చేసుకునేటప్పుడు కూడా మనం భగవంతుడికి ఒక పక్కగా నుంచుని ఎందుకు, పక్కగా కూర్చుని ఎందుకు పూజ చేసుకోవాలి, ఎదురుగా ఎందుకు కూర్చోకూడదు అని అన్నప్పుడు దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. విగ్రహం విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు, మూల విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దాన్ని యంత్రాలు వేసి కింద ఆ విగ్రహం కింద యంత్రాన్ని యంత్రస్థాపన చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అంటే ఆ విగ్రహంలోకి ప్రాణం వచ్చినట్టు. ఎప్పుడైతే ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి యంత్రస్థాపన జరిగిందో ఆ విగ్రహం నుంచి కాస్మిక్ రేసెస్ అనేవి వస్తూ ఉంటాయి బయటికి. ఆ కాస్మిక్ రేసెస్ అనేవి ఎంత పవర్ఫుల్ అంటే ఎదురుగా కనుక మనుషులు నిలబడినట్లయితే అవి డైరెక్ట్గా ఆ కాస్మిక్ రేసెస్ హృదయాన్ని తాకే అవకాశం ఎక్కువ. దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి ఎదురుగుండా డైరెక్ట్గా దేవుడికి ఎదురుగా నిలబడి దర్శనం చేసుకునే ప్రయత్నం ఇప్పుడు కూడా చేయకూడదు. అందుకే ధ్వజస్తంభం కూడా పెట్టేది దేవుడికి ఎదురుగుండా, మూల విగ్రహానికి ఎదురుగుండా ధ్వజస్తంభం పెడతారు. అలాగే ఈ కాస్మిక్ రేసెస్ వెలువడుతున్న సమయంలో ఫోటోలు తీయకూడదంటారు, దేవాలయాల్లో ఫోటోలు తీయొద్దంటారు. అది డబ్బుల కోసం మరో దానికోసం కాదండి అది. అలా ఫోటోలు తీయడం వల్ల ఈ ఫోటో నుంచి వచ్చేటటువంటి ఈ ఫ్లాష్ లైట్ ఏదైతే ఉందో అది ఆ కాస్మిక్ రేసెస్ని డైవర్ట్ చేస్తుంది. అలా జరిగినప్పుడు పక్కనున్నటువంటి ఇతర భక్తులకి ప్రమాదం కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువ. వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా, మన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆ కాస్మిక్ రేసెస్ ఇటు అటు విచ్ఛేదనం చెందకుండా, అటు ఇటు డైవర్ట్ కాకుండా ఉండేందుకు గాను ఫోటోలు తీయకూడదు అనేటటువంటి ఒక నియమం ఉంది, ఫ్లాష్ లైట్లతో ఫోటోలు తీయకూడదని. రెండోది ఏంటంటే ఎదురుగుండా ఉండేటటువంటి దేవుడికి ఎదురుగుండా ఉండేటటువంటి ఈ కాస్మిక్ రేసెస్ వల్ల బాడీలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అది పక్క నుంచి మనం వెళుతున్నప్పుడు దైవ దర్శనం చేసుకుని ముందు కదిలిపోతాం. మనం ఎంత ఎక్కువసేపు దేవుడి ఎదురుగుండా నుంచున్నాము అన్నది కాదు అక్కడ సమస్య. మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పక్క నుంచి నమస్కారం చేసుకుని దైవ దర్శనం చేసుకుని పక్కకు తప్పుకోవడం అనేది సాంప్రదాయం. దేవుడు ఎదురుగుండా నిలబడకూడదు మనం. దానివలన మనకి నష్టమే కానీ లాభం అనేది అనకూడదు.
లాభం అనేది జరగదు. కాబట్టి చెప్తారు, ముందుకు జరగండి, ముందుకు జరగండి అని అనేది దేనికంటే ఎక్కువసేపు అక్కడ నిలబడనివ్వరు మనల్ని. మనకి అధికారం ఉంది, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఇక్కడ అని చెప్పి దేవుడు ఎదురుగుండా నించున్నారు అంటే అది దైవధిక్కారం కిందకి రాదు. వాళ్ళకు వాళ్ళు చెడు చే చెడు చేసుకుంటున్నట్టు, వాళ్ళకి వాళ్ళకే చెరుపు చేసుకుంటున్నట్లు. అది గమనించుకొని దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు పాటించవలసినటువంటి నియమాలను కనుక ప పాటించినట్లయితే అది మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ కాస్మిక్ రేసెస్ అనేవి మనిషికి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. అవి ఆ యంత్రస్థాపన జరిగిన తర్వాత ఆ దైవ విగ్రహం నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ రేసెస్ మనకి ఉపయోగకరంగా ఉండాలి. మన మెదడుకు కానీ మన ఆలోచన విధానానికి కానీ మార్పు తీసుకొచ్చి మనలో ఒక విధమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని నింపే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ కాస్మిక్ రేసెస్ ఎదురుగుండా నిలబడకుండా పక్క నుంచి మనం స్వీకరించినట్లయితే మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.